హలో హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? మన ఛానల్ నుంచి వ్యవసాయంకు సంబంధించిన అన్ని అంశాలను వివరంగా అందిస్తున్నానండి. అలాంటిది ఇవాళ మన భారతదేశంలో అత్యధికంగా soybean ను పండించే తొలి ఐదు స్థానాల్లో ఉన్న రాష్ట్రాల గురించి మనం వీడియోలో తెలుసుకుంటున్నాము. ఇది థర్డ్ అడ్వాన్స్ ఎస్టిమేషన్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ప్రకారం అండి. మొదటిగా మనకి మధ్యప్రదేశ్ రాష్ట్రము యాభై నాలుగు పాయింట్ ఏడు రెండు లక్షల టన్నుల దిగుబడిని మనకి soybean మధ్యప్రదేశ్ రాష్ట్రం అందిస్తుంది. ఈ విధంగా మధ్యప్రదేశ్ రాష్ట్రం దేశంలోని మొదటి స్థానంలో ఉందండి. రెండు మహారాష్ట్ర యాభై రెండు పాయింట్ మూడు మూడు ఒక లక్షల టన్నులతో రెండవ స్థానంలో మహారాష్ట్ర ఉంది. మూడు రాజస్థాను పదకొండు పాయింట్ ఏడు సున్నా లక్షల టన్నుల దిగుబడిని రాజస్థాన్ రాష్ట్రం అందిస్తుంది. ఈ విధంగా రాజస్థాన్ రాష్ట్రం మూడో స్థానంలో. నాలుగు కర్ణాటక రాష్ట్రము నాలుగు పాయింట్ ఒకటి మూడు లక్షల టన్నుల దిగుబడిని కర్ణాటక రాష్ట్రం అందిస్తుంది. ఐదు గుజరాత్ మూడు పాయింట్ ఏడు ఎనిమిది లక్షల టన్నుల దిగుబడిని గుజరాత్ రాష్ట్రం అందిస్తుందండి. ఈ విధంగా తొలి ఐదు స్థానాల్లో ఉన్న soybean ను అత్యధికంగా పండించే రాష్ట్రాలను కనుక చూస్తే ఒకటి మధ్యప్రదేశ్, రెండు మహారాష్ట్ర, మూడు రాజస్థాను, నాలుగు కర్ణాటక, ఐదు గుజరాత్. ఫ్రెండ్స్ ఇది ఫ్రెండ్స్ ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు మీరు తెలుసుకోవాలంటే మన ఛానల్ లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.